హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మా ఫ్యామిలీ జొన్నవాడ క్షేత్రానికి వచ్చామని చెప్పాము కదా కిందటి వీడియోలో. ఆ క్షేత్ర విశేషాల గురించి నాకు దొరికినంత వరకు సేకరించాను. ఇక మేము వచ్చేసి ఆ రోజు నైటు అక్కడే అమ్మవారి గుడిలోనే నిద్ర చేసేసి మరుసటి రోజు పెన్నా నది తీరంలో స్నానం ఆచరించి అలాగే అమ్మవారి దర్శనం చేసుకున్నాం అనమాట. అంటే అందులో స్నానం ఆచరించి తడిబట్టల మీద అమ్మవారి గుడిలో ప్రదక్షిణ చేసి దర్శించుకుంటే మంచిదని విన్నాము. సో అందుకని అలా వెళ్ళాము. ఇక స్థల పురాణం విషయానికి వస్తే బ్రహ్మాండాది పురాణాల ప్రకారం త్రేతాయుగమున బ్రహ్మర్షి అయిన కశ్యప బ్రహ్మ పెన్నా నదిని దర్శించి అక్కడ యజ్ఞం చేస్తే మంచిదని భావించి ఒక యజ్ఞవాటికను ఏర్పరచుకొని యజ్ఞం పూర్తి చేయగా ఆ యజ్ఞవాటిక నుండి ఒక తేజస్సు వెలువరించి పలు దిశలా వ్యాపించింది. ఆ తేజస్సును ముక్కోటి లోకాలు చూసి స్తుతించగా ఆ తేజస్సు నుంచి ముక్కంటి అయిన పరమేశ్వరుడు మల్లికార్జునుడు అనే పేరుతో ఆ జొన్నవాడ క్షేత్రంలో ఆవిర్భవి ఆవిర్భవించారు. అంతలో పరమేశ్వరుడి కోసం కైలాస కైలాసంలో పార్వతీదేవి అన్వేషిస్తూ అన్వేషిస్తూ జొన్నవాడ క్షేత్రము సమీపించగా దేవిని చూసి పరమేశ్వరుడు అక్కడికి వచ్చి పార్వతీదేవిని, దేవి, ఈ యజ్ఞవాటిక వదిలి వచ్చుటకు నాకు మనసు రావడం లేదు, నీవు కూడా నా కొరకు ఇక్కడే కామాక్షి అనే పేరుతో భక్తులను రక్షిస్తూ కొలువుదీరమని కోరగా ముక్కంటి అయిన పరమేశ్వరుడు అమ్మని కోరారు కాబట్టి ఆ పరమేశ్వరి దేవి కామాక్షి తాయిగా భక్తుల కోరికలు తీరుస్తూ ఇక్కడే జొన్నవాడ క్షేత్రంలో కొలువుదీరారు అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించారనమాట. ఇది శాస్త్ర ప్రకారం శాస్త్ర ప్రమాణం ప్రకారం ఉందన్నమాట. అయితే కామాక్షి తాయి అంటే అయితే కామ అంటే కోరిక, అక్షి అంటే తీరుస్తూ, తాయి అంటే అమ్మ. కోరిన కోరికలు తీరుస్తూ కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉంటూ ఈ క్షేత్రంలో నిద్ర చేసిన వారికి ఆ అమ్మ స్వప్నంలో దర్శనమిచ్చి వారి వారి కోరికలను తీరుస్తుంది అని శాస్త్ర శాస్త్ర ప్రమాణంలో ఉంది. సో ఇక్కడ ఏంటంటే మల్లికార్జునుడు కామాక్షి తాయి అమ్మ క్షేత్రం అన్నమాట. అందుకే ఇక్కడ జొన్నవాడ మల్లికార్జున కామాక్షి తాయి క్షేత్రంగా వెలిసిద్దు వెలిసిద్దుతూ ఉంది. ఇక్కడ ఈ పెన్నా నదిలో స్నానం ఆచరిస్తే సకల దోషాలు తొలగిపోతాయని శాస్త్ర ప్రమాణం కూడా ఉందన్నమాట. Thank you for watching.